పిల్లలు ఆహారం తిన్న తర్వాత త్వరగా జీర్ణమై వాళ్ళు బలంగా ఉండాలని పెద్దవాళ్ళు వాతాపి జీర్ణం వాతాపి జీర్ణం అంటారు. అలా ఎందుకు అంటారో తెలుసా? అయితే ఈ వీడియోలో చూసేయండి. పూర్వం వాతాపి, ఇల్వలుడు అనే ఇద్దరు రాక్షసులు ఉండేవారట. వారు అరణ్యాల్లో నివసించేవాళ్ళు. ప్రతిరోజు నరమాంసం కావాలని తినాలని వాళ్ళ కోరిక. అయితే వాతాపికి కామరూప విద్య, ఇల్వలుడికి మృత సంజీవని విద్య తెలుసు. దాంతో వారు ఒక ఉపాయాన్ని ఆలోచించి ఇల్వలుడు ప్రతినిత్యం ఆ అడవి మార్గాన వెళ్ళే వారి వద్దకెళ్ళి తమ తండ్రి ఆబ్దీకమని చెప్పి భోక్తగా రావాలని కోరేవాడట. ఈ లోపల వాతాపి కామరూప విద్య ద్వారా ఒక మేకగా మారేవాడు. ఇల్వలుడు తనతో వచ్చిన వారికి భోజనంతో పాటుగా మేకను కూడా వండి పెట్టేవాడు. వారు భుజించిన తర్వాత మృత సంజీవని విద్య ద్వారా వాతాపిని బ్రతికించి వాతాపి రా, వాతాపి రా అని పిలిచేవాడట. అలా పిలవగానే వాతాపి వారి పొట్టను చీల్చుకొని బయటకు వచ్చేవాడు. ఆ మరణించిన వాణ్ణి వీళ్ళిద్దరూ కలిసి భుజించేవారట. ఇది వారి పని. ఇలా జరుగుతూ ఉండేది ప్రతిరోజు. ఒకనాడు అగస్త్యుడు ఆ దారినే వెళుతూ ఉండగా భోజనానికి పిలిచిన ఇల్వలుడు యథావిధిగా వాతాపిని వండిపెట్టాడు. తన దివ్య దృష్టి ద్వారా విషయాన్ని తెలుసుకున్న అగస్త్యుడు భోజనం తర్వాత వాతాపి జీర్ణం, వాతాపి జీర్ణం అన్నాడట. ఇక ఎప్పటిలాగానే భోజనం అంతా అయిపోయిన తర్వాత ఇల్వలుడు వాతాపిని బయటికి రా, వాతాపిరా, వాతాపిరా అన్నాడట. ఇంకెక్కడు వాతాపి, జీర్ణమైపోయాడు కదా నా పొట్టలో అన్నాడు అగస్త్యుడు. ఇక దానితో ఇల్వలుడికి బాగా కోపం వచ్చిందట. ఆగ్రహించిన ఇల్వలుడు తన రాక్షస ఆకారాన్ని అగస్త్యుడికి చూపాడు. వెంటనే అగస్త్యుడు ఒక్క హూంకారంతో ఆ ఇల్వలుడు భస్మమైపోయాడట. అందుకనే చిన్నపిల్లలకి ఏదైనా ఆహారం పెట్టినప్పుడు వారి పొట్ట మీద రాస్తూ వాతాపి జీర్ణం, వాతాపి జీర్ణం అంటారు మన పెద్దలు. ఎందుకంటే రాక్షసుడంతటి వాడే అగస్త్యుని మాటకు అరిగిపోయాడు కదా. అందుకని పిల్లలు తిన్న ఆహారం త్వరగా జీర్ణమై వాళ్ళు బలంగా ఉండాలనేదే పెద్దల కోరిక. అందుకే మన పెద్దల నుండి ఇలా వాతాపి జీర్ణం, వాతాపి జీర్ణం అని అంటారు. For more videos please subscribe our channel. Thank you for watching.